Hi guys, welcome to our channel. So we are doing fun. So తిను మా అఘోరి రసికరాజా Chinnu, I love you Chinnu.
సనాతన ధర్మం,
Hey, సనాతన ధర్మం మర్చిపోయా. సో నేను వర్షిని అనమాట.
సనాతన ధర్మం
పాపం మా రాధికకి ఎక్కడ పోయిందో తెలియదు. ఈయన వచ్చేసి నాతో పులిహోర కలుపుతున్నాడు అనమాట. కాదమ్మా, అమ్మ కాదు, ఇప్పుడు బేబీ
బేబీ చిన్ను
కాదురా, నీకు అది లేదు కదా, నన్ను ఏం చేస్తా
Chinnu
దారి కాదు, చిన్ను చిన్ను అని అంతా చెప్తావు, లవ్ you చెప్తావు.
Chinnu love you Chinnu, miss you Chinnu, love you Chinnu, hug you Chinnu.
కాదు, ఈ సనాతన ధర్మం, సనాతన ధర్మం,
సనాతన ధర్మమే కావాలి, సనాతన ధర్మమే కావాలి.
సనాతన ధర్మం కావాలి. కాదు,
ధర్మాన్ని కాపాడడానికి వచ్చాను నేను అక్కడి నుంచి.
అవును, కాపాడడానికి వచ్చావు. మీరు అందరూ ఎందుకు మా అమ్మని, మా అఘోరి మాత, మా గురువుని మీరు ఎందుకని తప్పుగా అర్థం చేసుకుంటున్నారు? We are best, we are best.
అయినా ఎవరు ఏమనుకున్నా పర్లేదు, నాకు నువ్వు, నీకు నేను,
పర్వాలేదు. అవును, మన ఇద్దరం ఒకరికి ఒకరు అస్సలు లేని బంధం
విడదీయలేని బంధం ఇంతే.
అంతే, విడదీయలేరు, విడదీయలేరు.
మమ్మల్ని ఎవరు విడదీయలేరు, విడదీయలేరు.
రేయ్ రాధే అన్నావు కదరా, ఏంట్రా నా లైఫ్ ఏంట్రా, రాధే అన్నావు కదరా, లవ్ you పెళ్ళామా అన్నావు కదరా.
ఎవరు నువ్వు?
నేను రాధే అండి, నేను ఫస్ట్ వైఫ్
కాదు, ఎవరు
నాకు తెలియదు ఎవరు.
అండి. నేను మీడియా ముందు ఈ రోజు నేను వస్తాను, నాకు అడ్వకేట్ ఉన్నారు, నేను అడ్వకేట్ ని, నేను లాయర్ ని, అందరికీ చెప్పుకుంటున్నాను నేనే అండి ఫస్ట్ వైఫ్ ని. వాడు నన్ను మోసం చేశాడు.
నీ దగ్గర ప్రూఫ్స్ ఏమున్నాయి? నేనే అమ్మో నిన్ను మోసం చేశానా?
వీడికి చదువు రాదు, వీడు వాయిస్ రికార్డింగ్లు పెట్టాడు.
నేను
నాకు చదువు వచ్చు, నేను అన్ని మెసేజ్లు టైప్ చేశాను, వీడు అన్ని డిలీట్ ఫర్ ఎవ్రీ వన్ కొట్టాడు. నా దాంట్లోంచి కూడా వెళ్ళిపోయాయి అవన్నీ మెసేజ్లు.
కాదు, మీ ఇద్దరికి పెళ్ళైనట్టు నాకు ఒక ప్రూఫ్ చూపించండి.
నాకు సిల్వర్ వేసాడు, నీకేసాడా?
ఏం సిల్వర్ వేసా నీకు?
మళ్ళీ వెంటనే వీడు తీసుకెళ్ళిపోయాడు.
అయ్యో,
నేను నీ సిల్వర్ వేసుకోబోతాను.
ఫ్యామిలీ నన్ను తీసి పెట్టి వచ్చింది అమ్మా.
నేను నిన్ను మోసం చేయలేదు చిన్ను, నువ్వు అసలు బాగా
వచ్చాను కదా.
ఒకవేళ నిజంగా ప్రూఫ్ ఉంటే తీసుకోరా.
నేను మీడియా వాళ్ళందరికీ చెప్తున్నాను, నేను నన్నే
కాదు, లవ్ you రాజు అని ఎవరు నన్ను? నువ్వు లవ్ you రాజు
కామన్ అది, కామన్ అది చిన్ను, అందరితో అలానే.
ఎవరు నన్ను వాళ్ళకి చెప్తావా?
అంటే ఒక అఘోరి మాతగా అందరినీ ప్రేమగా చూసుకోవాల్సిన బాధ్యత నాకు ఉంది చిన్ను.
పవన్ కి చెప్తావా
అఘోరి
అందరికీ చెప్తాను చిన్ను.
లవ్ you అని?
అమ్మా, నేను నీకు ఆశ్రమం కట్టిస్తానమ్మా,
అభికి చెప్తావా?
నాకు ఎలాంటి ఆశ్రమం వద్దు రాధిక.
మనం ఇద్దరం కలిసి ఒకటే ఇంట్లో ఉందామన్నావు కదమ్మా.
అయినా నువ్వు నన్ను మోసం చేస్తున్నావు ఇప్పుడు మీడియా ముందుకు వచ్చి.
నేను నా
నువ్వు
కాదు,
మొగుడిని వదిలేసి వచ్చాను.
చేస్తున్నావు అన్ని అబద్ధాలు
నేను ఇవన్నీ తట్టుకోలేకపోతున్నాను.
చిన్ను. నేనున్నా చిన్ను, నువ్వు నాకు నువ్వు కావాలి చిన్ను.
అర్జెంట్ గా నా మెడలో తాళి కట్టు.
మన పెళ్లి
అరే ఆశీర్వదించండి, మా గురువుల సమక్షంలో చేసుకుంటున్నాం.
గురువుల సమక్షంలోనే కదా చేస్తుంది.
వీడికి పెళ్లిళ్ళు కొత్తవి కావు, పిల్లలు కొత్తది కాదు, వీడికి అదే లేదు, ఉండాల్సింది లేదు, కానీ అన్ని ఉన్నాయి. వీడు మొగోడు కంటే కామాంధుడు, వీడు నమ్మద్దు ఎవరు.
మరి అలా అప్పుడు నువ్వెందుకు నన్ను చేసుకున్నావు మరి?
నేను మోసపోయాను, నా మొగుడిని వదిలేసి వచ్చాను, నన్ను కాపాడండి ఎవరైనా, నేను అడ్వకేట్ ని.
నువ్వెందుకు అలా చెప్తున్నావు?
కాదమ్మా, నీకు ప్రపంచం మీద మొగుళ్ళు దొరకలేదా? మా బేబీ కావాల్సి వచ్చిందా నీకు?
వీడు నా అమ్మలా అంటాడు.
అయ్యో దేవుడా.
ఆశ్రమం కట్టిస్తాను నీకు.
నాకు ఆశ్రమాల మీద ఆశ లేదు, నాకు వర్షిని ఉంటే చాలు, నాకు నా చిన్ను కావాలి.
లేదు లేదు, ఆల్రెడీ నాతో అన్ని అయిపోయాయి. మొగోడు కంటే ఎక్కువ చేశాడు వీడు, చెప్పుకుంటే సిగ్గుపోతుంది బయట.
కాదు రాధే, కాదు, నువ్వు నన్ను ఏం చేద్దామని పెళ్లి చేసుకుంటున్నావు చెప్పు.
ఆడేం చేయలేడు, ఆడికి లేదు, ఆడికి లేదు, ఆడికి లేదు.
ప్రపంచం అనుకున్న చిన్ను,
తీసేసావు కదరా.
కాదు బేబీ, నువ్వు నన్ను అందరి సమక్షంలో, గురువుల సమక్షంలో పెళ్లి చేసుకున్నావు, నన్ను ఏం చేస్తావు ఇప్పుడు చెయ్యి.
నువ్వే నా ప్రాణం చిన్ను, ఆమె నాకు సంబంధం లేదు, ఆమె జస్ట్ ఆమెకి బాధలు ఉన్నాయి అన్నప్పుడు.
వాడికి లేదు, వాడికి లేదు, వాడికి లేదు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, నన్ను మాట్లాడి, నన్ను మాట్లాడి, నన్ను మాట్లాడి.
నీకుందా? నీకుందా? నీకుందా?
నా 6 అడుగుల బుల్లెట్ నిన్నేసి మాట్లాడతావా నువ్వు?
వీడు గన్నమ్మా, వీడికి బుల్లెట్ లేదు.
ఎక్కడ దొరక
అబ్బా లేదు అనే విషయం నీకు కూడా తెలుసు కదా వర్షిని, నీకు తెలియదా వర్షిని? నీకు తెలియదా?
తెలుసు.
తెలిసి చేసుకున్నావా చిన్ను?
నీ పంది మూతి, నీ పాన్స్ పౌడర్ చూసి, నీ జుట్టు వెగ్గు చూసి నేనేమో అనుకున్నానే దేవుడా, నా బతుకు బుద్ధి పాలైపోయింది.
నీకు విగ్రహాలు ఇచ్చాను కదరా, విగ్రహాలు.
నేనే నీకు విగ్రహాలు ఇచ్చాను, నువ్వు ఆ పైసలు తీసుకొని ఈ రోజు నా దగ్గర పైసలు తీసుకుందని నన్ను బ్లేమ్ చేస్తుంది.
లేదు, 1,00,000 రూపాయలు నేను క్రెడిట్ చేశాను దీనికి. 1,00,000 రూపాయలు మేకప్ వాడావా?
అవన్నీ ఇగో అదంతా కాదు, అగో అదంతా కాదు, జనాలందరికి ఒకటే చెప్తున్నా, ఆడోళ్ళు ఆడోళ్ళు పెళ్లి చేసుకుని ఏం చేస్తారంటే మేమిద్దరం లెస్బియన్స్, ఓకేనా?
నేను కూడా, నేను కాదా?
మీకు క్లారిటీ ఇచ్చిన. ఇంతమంది
లేదు చిన్ను, నువ్వు ఏడవద్దు చిన్ను, నేనున్నా చిన్ను నీకు, నువ్వు ఏడవద్దు.
అది మొత్తానికి ఇలా మోసపోవద్దండి.
అది నాకు సంబంధం లేదు దానితోటి, అది నన్ను మోసం చేస్తుంది, అది నా దగ్గర పైసలు తీసుకుంది, అది నాకు ఏం చేసింది, నేను దానికి
నన్ను మోసం చేశాడు, దాన్ని మోసం చేశాడు.
కాదు కాదు చిన్ను,
మొత్తం అది ఆన్లైన్ కొట్టి నా దగ్గర నుంచి పైసలు తీసుకున్నది.
రే నేను నీ పని చెప్తారా, నీ పని చెప్తా.
కాదు చిన్ను,
చెప్పు, ఏం చెప్తావో చెప్పు. దేవుడు ఉన్నాడు, దేవుడు చూసుకుంటాడు.
కాదు చిన్ను, నువ్వు ఇప్పుడు పుసుకుని అరెస్ట్ అయిపోయి బొక్కలో పడితే పరిస్థితి ఏంటి చిన్ను?
చిన్ను, నా కోసం నువ్వు ఉంటావు కదా చిన్ను, నా కోసం ఎప్పుడైనా వెయిట్ చేస్తావు కదా చిన్ను, ఎప్పటికైనా వెయిట్ చేస్తావు కదా. ఒకవేళ నిజంగా నేను జైల్లోకి పోతే
అరే నీ దగ్గర బుల్లెట్ లేదు, నేనేమని వెయిట్ చేయాలరా?
నువ్వు అన్ని తెలిసే చేసుకున్నావు కదా చిన్ను, ఈ రోజు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు?
కాదు చిన్ను, నాకు డౌట్, నీ కార్లో బడ్వైజర్లో కాండోమ్ ప్యాకెట్లు ఎందుకున్నాయి చిన్ను? ఇంకెంత మందితో చేసినావు చిన్ను?
లేదు, ఎవరితో చేయలేదు, నిజం. నువ్వు ఏడవకు ప్లీజ్.
సరే మన ఇద్దరం ఒకటే.
మేమిద్దరం ఒక్కటి, మమ్మల్ని ఎవరు విడదీయలేరు, మమ్మల్ని విడదీయలేరు.
జై సనాతన ధర్మం.
జై సనాతన ధర్మం.
సో ఆల్ రైట్, ఇది జస్ట్ ఫర్ ఫన్ అనమాట. ఇట్లాంటి లత్కోర్ పనులు చేసే అఘోరికి మీరు అనుకోవచ్చు వీళ్ళ అమ్మాయిలు అయ్యండి ఏంది ఇంత గలీజ్గా స్పూఫులు చేస్తున్నారు అంటే, వాడు చేస్తున్న పనికి మీరు ఏం చేస్తున్నారు?
అరే వాడు చేసే పనులు నేను చూడలేకపోతున్నానే బాబు.
అమ్మా నాకైతే హెడేక్ వస్తుందిరా నాయన వాడి గురించి.
రోజు పొద్దుగాల తీస్తే దాందే అప్డేట్, దాన్నే ఇన్ఫర్మేషన్, దాని ఇక చాలు, ఇక్కడికైనా ఆపేయండి. మేము ఏం చేసినామంటే జస్ట్ ఒక ఒక క్రిస్పీగా ఏం జరిగింది అనేది చెప్పినాం అంతే.
అంతే.
మళ్ళీ దాన్ని సాగదీసి లాగ్ చేసి అది చేసింది ఇది చేసింది అని మాత్రం ప్లీజ్ చెయ్యకు.
ఏ చెయ్యని లేవే, చెయ్యని.
అబ్బా వద్దే బాబు, ఇక చాలు, ఇక దండం పెడతాం మేము అఘోరికైతే. అఘోరి మాత ఏడున్నా కూడా తల్లి ఇక చాలు.
ఏ అఘోరి మాత మాత లేదు బూది లేదు.
అఘోరి మాత కాదు, శ్రీనివాస్ శ్రీనివాస్.
కానీ ఒకటే చెప్తున్నా, నీ లెక్క నేను రిక్వెస్ట్ చెయ్య, వస్తావా పోలీస్ స్టేషన్ లో పడతావా, నువ్వు ఎవరికేం న్యాయం చేస్తావు, ఆ పిల్ల జీవితం ఏం చేస్తావు అనేది క్లారిటీ. నువ్వు బొందలకో, నువ్వు చచ్చిపో, నువ్వు దేశ సంచారి అయిపో, ఆ పిల్లల జీవితం అయితే ఆగం చేయకు. బరాబర్ చెప్తున్నావు, నిన్ను కొడితే మాత్రం కుక్కను కొట్టినట్టు కొడతావు నువ్వు దొరికితే అంతే. ఇంతకంటే మేము ఫైనల్గా ఏం చెప్పలేము. బట్ ఇంకొకసారి సనాతన ధర్మ, హిందుత్వం, లోక కళ్యాణం అన్నాం అనుకో, నీకు కళ్యాణం చేస్తా ఇంకొకటి.
అది కాదే, అమ్మాయిలు అమ్మాయిలు పెళ్లి చేసుకొని లోక కళ్యాణం అంటాడే.
Okay, so all right, thank you so much.
Bye bye.